Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. జగన్ పుష్ప డైలాగ్ చెబుతూ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో పవన్ స్పందించారు. సినిమాలో చెప్పే డైలాగులు సినిమా హాల్ వరకే బాగుంటాయి, వాటిని అనుసరిస్తామంటే ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాదు. ఎవరైనా సరే చట్టం, నియమ నిబంధనలు పాటించాల్సిందే. ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించే అసాంఘిక శక్తులపై కఠినంగా వ్యవహరించాల్సిందే అంటూ పవన్ తెలిపారు. రప్పా రప్పా నరుకుతాం వ్యాఖ్యలను మాజీ సీఎం జగన్ సమర్థించడం దారుణమని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉండి సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారని ఆమె ప్రశ్నించారు. జగన్ వ్యాఖ్యలు దురదృష్టకరమని, రెచ్చగొట్టే హింసాత్మక వ్యాఖ్యలు సరికాదన్నారు. నరుకుతాం, చంపుతాం, దుస్తులు ఊడదీస్తామని అనడమేంటని షర్మిల నిలదీశారు. ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుతో మాజీ సీఎం జగన్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తారా అని నిలదీశారు. నీ బతుకే అబద్ధాల బతుకు, ఖబర్దార్ జగన్ రెడ్డి అని ఆయన హెచ్చరించారు. పొట్టేలు తలలు నరికినట్లు ఎవరి తలలు నరుకుతావు? ప్రజలిచ్చిన తీర్పుతో మతి భ్రమించి ప్యాలెస్లో టీవీలు పగలగొడుతూ ఇలా మాట్లాడతావా? రౌడీలు గంజాయి బ్యాచ్ను వెనకేసుకొస్తావా అంటూ వ్యాఖ్యానించారు. పోలవరం ప్రాజెక్టు నిర్వహణ అంశాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే వ్యతిరేకించామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. అప్పట్లో తాము సుప్రీంకోర్టుకు వెళ్లి ఆపే ప్రయత్నం చేసినా ప్రాజెక్టు ఆగలేదని తెలిపారు. రాష్ట్ర విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా ఇచ్చింది. మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తొలి మంత్రివర్గ సమావేశంలోనే ఆర్డినెన్స్ తీసుకొచ్చి తెలంగాణకు చెందిన ఏడు మండలాలను అన్యాయంగా ఏపీకి అప్పగించింది అంటూ వ్యాఖ్యానించారు. వరంగల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు అత్యవసరంగా భేటీ అయ్యారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, బస్వరాజు సారయ్య, సుధారాణి హాజరయ్యారు. రానున్న ఎన్నికల్లో పరకాల నుంచి తన కుమార్తె సుష్మిత పోటీ చేస్తుందని ఆయన ప్రకటించారు. కడియం శ్రీహరి రేవూరి ప్రకాష్ రెడ్డిపై విమర్శలు చేశారు. ద్విచక్ర వాహన ప్రమాదాలు తగ్గించేందుకు కేంద్రం ఓ కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. దేశంలో అమ్ముడయ్యే టూ వీలర్లన్నిటికీ యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ను తప్పనిసరి చేయనుంది. వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని కేంద్రం భావిస్తోంది. ఈ మేరకు త్వరలోనే కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు కూడా పేర్కొన్నాయి. ఇకపై ఎంట్రీ లెవెల్ మోడళ్లు సహా అన్ని టూ వీలర్లకు దీన్ని తప్పనిసరి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న బీహార్లో తాజాగా మరోసారి పర్యటించిన మోదీ కాంగ్రెస్ ఆర్జేడీ కూటమిపై నిప్పులు చెరిగారు. బీహార్ను లైసెన్స్ రాజ్ సుదీర్ఘకాలం పేదరికంలోనే ఉంచిందని, అయితే ఇందులో దళితులే అతిపెద్ద బాధితులుగా మారారని ఆరోపించారు. రాష్ట్రంలోని సివాన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఆయన ఎన్డీఏ ప్రభుత్వ హయాంలోనే రాష్ట్రం అభివృద్ధి దిశగా సాగుతుందన్నారు.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం క్రమంలో ఖతర్లోని ఎయిర్ బేస్లో ఉన్న అమెరికా మిలిటరీ విమానాలు ఒక్కొక్కటిగా అదృశ్యమవుతున్నాయి. ఈ మేరకు గత రెండు వారాల నుంచి దాదాపు నలభై మిలిటరీ విమానాలు అదృశ్యమైన శాటిలైట్ చిత్రాలు బయటకు వచ్చాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమవుతుండటంతో ఇరాన్ దాడుల నుంచి తమ ఆస్తులను రక్షించుకోవడం కోసమే అమెరికా వాటిని తరలించి ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఆల్ ఉదీర్ ఎయిర్ బేస్ వద్ద దాదాపు నలభై సైనిక విమానాలను చూపించాయని అంతర్జాతీయ మీడియా తెలిపింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. టెల్ అవీవ్తో యుద్ధంలో ఇరాన్కు చైనా రహస్యంగా సాయం చేస్తున్నట్లు తెలుస్తోంది. డ్రాగన్కు చెందిన పలు బోయింగ్ విమానాల్లో ఇరాన్కు ఆయుధాలు తరలిపోతున్నట్లు సమాచారం. ఫ్లైట్ ట్రాకర్ డేటా యూరోపియన్ ఇంటెలిజెన్స్ను ఉటంకిస్తూ ఫాక్స్ న్యూస్ తన కథనంలో పేర్కొంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఇవాళ లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ పదకొండు వందల పదమూడు పాయింట్ల లాభంతో ఎనభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు వద్ద ముగియగా, నిఫ్టీ మూడు వందల ముప్పై ఏడు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల నూట ముప్పై ఒక్క వద్ద ముగిసింది. అయితే ఎయిర్టెల్, ఎన్టీపీసీ, ఐసిఐసిఐ బ్యాంక్ అలాగే బజాజ్ ఫైనాన్స్ షేర్లు లాభాల్లో ట్రేడ్ అవగా, యాక్సిస్ బ్యాంక్, మారుతి షేర్లు నష్టాల్లో ముగిశాయి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.